Welcome to Manrobo. శుక్రవారం హైదరాబాద్ సచివాలయం నుంచి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమార్తో కలిసి రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సన్నబియ్యం సరఫరాపై అన్ని జిల్లాల కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ నేపథ్యంలో జిల్లా సమీకృత కలెక్టర్ కార్యాలయంలోని వీడియో కాన్ఫరెన్స్ హాల్ నుంచి అదనపు కలెక్టర్ పింకేష్ కుమార్తో కలిసి జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్ ఈ దృశ్య మాధ్యమ సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి కిలో బియ్యానికి నలభైకి పైగా వెచ్చించి ప్రజలకు ఉచితంగా సరఫరా చేశామని, చాలా పెద్ద మొత్తంలో నిధులు ఖర్చు చేసి ప్రజలకు బియ్యం సరఫరా చేస్తున్నప్పటికీ డెబ్బై నుంచి ఎనభై శాతం వరకు ఆ బియ్యాన్ని ప్రజలు తినేవారు కాదని, రీసైక్లింగ్ ద్వారా కోళ్ల ఫారాలకు ఇతర అవసరాలకు తరలి వెళ్లేదని మంత్రి పేర్కొన్నారు. రాష్ట్రంలో అత్యధిక జనాభా దొడ్డు బియ్యం తినడం ఆపేశారని, దీన్ని గమనించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సన్న బియ్యాన్ని ఎనభై నాలుగు శాతం జనాభాకు ఉచితంగా సరఫరా చేసే కార్యక్రమం చేపట్టామన్నారు. సన్న బియ్యం సరఫరా పంపిణీ విజయవంతం అవుతుందని, ఎనభై నాలుగు శాతం జనాభా ఆహార భద్రతకు సుస్థిరత ఏర్పడిందని చెప్పారు. రేషన్ దుకాణాలకు సన్న బియ్యం సరఫరా రవాణాను వేగవంతం చేయాలని మంత్రి అధికారులకు సూచించారు. రవాణా కాంట్రాక్టర్లతో సమావేశం నిర్వహించి సన్నబియ్యం రవాణాపై కలెక్టర్ ప్రత్యేక దృష్టి సాధి సారించాలన్నారు. ఈ నెల ఆరున శ్రీరామనవమి సందర్భంగా సీఎం భద్రాచలం రానున్నారని, సన్నబియ్యం స్వీకరించిన దళిత గిరిజన కుటుంబాలతో కలిసి భోజనం చేస్తారని మంత్రి వెల్లడించారు. జిల్లా స్థాయిలో కూడా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, ప్రజాప్రతినిధులు, కలెక్టర్లు, ఇతర ఉన్నతాధికారులతో పేదలతో కలిసి ప్రభుత్వం సరఫరా చేస్తున్న సన్నబియ్యంతో భోజనం చేయాలని మంత్రి సూచించారు. పదమూడు వేల కోట్లు ఖర్చు చేసి ముప్పై లక్షల మెట్రిక్ టన్నుల సన్నబియ్యాన్ని ఆహార భద్రతా కార్డుదారులకు ఉచితంగా పంపిణీ చేస్తామన్నారు. ఈ మేరకు ప్రభుత్వానికి మంచి పేరు వచ్చేలా చూడాలన్నారు. అనంతరం ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి మాట్లాడుతూ సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా విజయవంతంగా ప్రారంభించామని, దీనికి కృషి చేసిన అధికారులకు, సిబ్బందికి ప్రత్యేక అభినందనలు తెలిపారు. సన్నబియ్యం పంపిణీ కారణంగా రేషన్ దుకాణాల వద్ద ఒకేసారి డిమాండ్ పెరుగుతున్నందున బియ్యం రవాణాను వేగవంతం చేయాలని, రేషన్ దుకాణాల వద్ద అవసరమైన మేర బియ్యం అందుబాటులో ఉంచాలని సూచించారు. సంచుల కొరత ఉంటే వెంటనే తమ దృష్టికి తీసుకురావాలని, సత్వరం పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటామని చెప్పారు. సన్నబియ్యం పంపిణీపై ప్రభుత్వం చిత్తశుద్ధి చాటేలా విస్తృత ప్రచారం కల్పించాలన్నారు. నూతన ఆహార భద్రతా కార్డు దరఖాస్తుల పరిశీలన ప్రక్రియను త్వరితగతిన పూర్తి చేయాలన్నారు. ఈ వీడియో సమావేశం అనంతరం జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్ సంబంధిత అధికారులతో సమీక్షించి దిశానిర్దేశం చేశారు. జిల్లాలో మొత్తం మూడు వేల మూడు వందల ముప్పై ఐదు జిల్లాలో మొత్తం మూడు వందల ముప్పై ఐదు రేషన్ దుకాణాలు ఉన్నాయని, మొత్తం ఒక లక్ష అరవై ఒక్క వెయ్యి రెండు వందల అరవై నాలుగు ఆహార భద్రతా కార్డులు ఉండగా నాలుగు లక్షల తొంభై ఐదు వేల రెండు వందల తొంభై నాలుగు మంది లబ్ధిదారులు ఉన్నారని వివరించారు. వీరందరికీ మొత్తం మూడు వేల నూట యాభై ఒక మెట్రిక్ టన్నుల సన్నబియ్యాన్ని పంపిణీ చేస్తున్నట్టు తెలిపారు. సన్నబియ్యం రవాణాను నూతన ఆహార భద్రతా కార్డుల దరఖాస్తు పరిశీలన ప్రక్రియను వేగవంతం చేయాలన్నారు. ఈ వీడియో కాన్ఫరెన్స్లో డిసిఎస్ఓ సరస్వతి, డిఎంసిఎస్ హతీరామ్ తదితరులు పాల్గొన్నారు.